Ram Lakshman Janaki जय बोलो हनुमान की।
శ్రీ శ్రీ sri durgaprasad swamy ji వారు లోక కళ్యాణార్థం telangana కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ భక్తులందరినీ కూడా సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి hanuman chaleesa యజ్ఞం నిర్వర్తిస్తున్నారు. ఈ నెల 21వ తేదీన tirumala tirupati దేవస్థానం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ కోటి hanuman chaleesa పారాయణం పూర్తవుతుంది. అదేవిధంగా 28వ తారీఖు నాడు ayodhya రామాలయము ప్రతిష్టాపన కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతున్నది. కావున Warangal జిల్లాలో కాకుండా telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా భక్తులందరూ కూడా తమ గృహాల్లో కానీ, దేవాలయాల్లో కానీ, మంటపాల్లో కానీ భక్తులను సమీకరించుకొని స్వయంగా భక్తులతో సహకరిస్తూ ఈ యొక్క కోటి hanuman chaleesa పారాయణం నిర్వర్తించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. Dharmasamsthapana సభ్యులందరూ కూడా 1000 స్తంభాల దేవాలయం రావడం, దానికి అనుగుణంగా ఇక్కడ మనం అందరం కూడా కలిసి దానికి సంబంధించిన బ్రోచర్ను కూడా ఆవిష్కరించడం జరుగుతున్నది. కావున ప్రజలందరూ కూడా Dharmasamsthapana వెబ్సైట్ లోపల మీరందరూ కూడా మీ యొక్క గోత్రనామాదులు నమోదు చేసుకొని ఈ దివ్యమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. వెబ్సైట్ ప్రజలందరి కోసం కూడా వినియోగించడం జరుగుతుంది. కాబట్టి వెబ్సైట్లో ప్రజలందరూ కూడా చూసి తదనంతరం తమ మీ యొక్క గోత్రనామాదులు నమోదు చేసుకోవాల్సిందిగా భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాము. భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని గౌరవిస్తూ మనమందరం కూడా సంఘీకృతమై సమాజ శ్రేయస్సు కొరకు మనమంతా కూడా ప్రశాంతమైన జీవితాన్ని, మానసిక ప్రశాంతతో జీవించడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. నిత్యం నిరంతరం యాంత్రిక జీవితంలో అనేకమైన సమస్యలు ఉన్నా కూడా ఆ దైవనామ స్మరణ వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆధ్యాత్మిక చింతనే సమాజ మార్గంగా ఉండాలి. మన సమస్యల పరిష్కారానికి కూడా ధార్మికతే మనకు ఒక నిదర్శనం. ధార్మికతను నిలబెట్టుకోవడానికి మనం అందరం కూడా కలిసికట్టుగా హిందువులందరం కూడా ఐకమత్యంతో ఈ యొక్క కోటి hanuman chaleesa పారాయణలో పాల్గొనవలసిన విజ్ఞప్తి చేస్తున్నాము. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో కానీ, మీ గృహాల్లో కానీ, మీ సంబంధిత దేవాలయాల్లో కానీ కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాము. స్వామీజీ వారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి అనుగుణంగా కూడా అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఎందుకంటే మన కోసం మనము, మన వ్యవస్థల కోసం, మన ధార్మిక వ్యవస్థల కొరకు, మన ధార్మిక భావన కొరకు మనమంతరం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
Dharmasamsthapanaarthaya sambhavami yuge yuge.